అందమైన జీవితం మీకు ఖచ్చితంగా సాధ్యమవుతుంది. మీరు నిద్ర నుండి గగురుపాటుతో కానీ లేదా తొందరపాటుతో కానీ మేల్కొంటున్నారా? మీరు ఏదైనా చెడు జరుగుతుందేమో అని వేదన పడుతున్నారా? అదే యాంగ్జైటీ. మాతో పాటు మూడు రోజుల వన్నెస్ గ్లోబల్ సమ్మిట్లో పాల్గొనండి. మీ క్యాలెండర్లో జూలై పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలను సేవ్ చేసుకోండి. మొదటి రోజు అంటే పద్దెనిమిదవ తేదీన మీరు మీ ఒత్తిడిని కలిగించే ప్యాటర్న్స్ బ్రేక్ చేస్తారు. మీ యాంగ్జైటీ నుండి బయటపడే మార్గాలను మీరు నేర్చుకుంటారు. మీ ఒత్తిడికి కారణాలు అర్థం చేసుకుంటారు. యాంగ్జైటీ మిమ్మల్ని నిర్వీర్యం చేస్తుంది, నిర్ణయాలను తీసుకోకుండా చేస్తుంది, మిమ్మల్ని నిమ్మళంగా ఉండనివ్వదు, వేధించుతుంది, నిద్రపోనివ్వదు, మీ ప్రశాంతతని భంగం చేస్తుంది, మీ చుట్టూ మీరే గిరిగీసుకునేలాగా చేస్తుంది. ఇప్పటికీ మీరు ఎంత కాలంగా ఒత్తిడితో జీవిస్తున్నా పర్వాలేదు, అది మూడు నెలలైనా ముప్పై సంవత్సరాలైనా, మా దగ్గర ఉన్న మెడిటేషన్ టెక్నాలజీతో మీ ఒత్తిడి నుంచి విముక్తి పొందవచ్చు. మీలో ప్రశాంతత, స్వేచ్ఛని అనుభవించటానికి మాతో కలిసి ప్రయాణించండి. రెండవ రోజు అంటే జూలై పంతొమ్మిదవ తేదీన ప్రేమ అనే సంపదను కైవసం చేసుకుంటారు. ప్రేమ పొందడం కష్టమని మీరు అనుకుంటున్నారా? మీరు ఒంటరివారు కారు. చాలా దగ్గర బాంధవ్యాన్ని ప్రేమించడం చాలా కష్టమని చాలా మంది అనుకుంటారు. చాలా మంది మనం జీవితాంతం ప్రేమించగలిగే మనుషులు దొరకటం, అలాగే మనల్ని జీవితాంతం ప్రేమించే మనుషులు దొరకటం అతి కష్టం అనుకుంటారు. అయితే మీరు అద్భుతమైన ప్రేమ స్థితికి జాగృతమై మీ ప్రియమైన వారిని మీ జీవితంలో పొంది సంతృప్తికరమైన బాంధవ్యాలతో జీవించగలరు అని మేము అంటున్నాం. దీనికి మీరేమంటారు? ప్రపంచంలోని ప్రతి దేశం నుండి ఈ శక్తివంతమైన జ్ఞానము, ధ్యానము ప్రక్రియలలో వేల సంఖ్యలలో పాల్గొనబోతున్నారు. ఈ ప్రక్రియ ప్రేమానుభూతికి మీ హృదయ ద్వారాన్ని తెరుస్తుంది. ఆ ప్రేమ మీ జీవితంలోకి సరియైన వ్యక్తిని ఆకర్షిస్తుంది. అలాగే భార్యాభర్తల బాంధవ్యంలో గొప్ప పరివర్తన తీసుకుని వస్తుంది. మూడవ రోజున అంటే జులై ఇరవైవ తేదీ ఐశ్వర్యం సమృద్ధి కోసం సంకల్పం. ఐశ్వర్యం సృష్టించడం మీకు చాలా ఒత్తిడి కలిగిస్తుందా? కావలసినంత ఐశ్వర్యాన్ని చేకూర్చుకోలేకపోతున్నామని ఒత్తిడికి లోనవుతున్నారా? లేదా ఇతరులకు కావలసిన సమయంలో చేయూత ఇవ్వలేకపోతున్నానే అపరాధ భావంలోకి వెళ్తున్నారా? లేదా ధన సంపాదనలో మీరు చేసిన పొరపాట్లకు కుమిలిపోతున్నారా? ఐశ్వర్యం గురించి విపరీతంగా ఆలోచించి ఒత్తిడికి లోనవుతున్నారా? ఒకవేళ మీరు బాగా కష్టపడి పనిచేస్తే, ప్లాన్ చేస్తే, పది మందితో మంచి అనుబంధం ఉన్నంత మాత్రాన ఐశ్వర్యాన్ని సృష్టించవచ్చు అని మీరు అనుకుంటున్నట్లయితే మీరు పొరబడుతున్నారు. మీ మనసు యొక్క శక్తివంతమైన స్థితులు ఐశ్వర్యాన్ని ఆకర్షించగలవు, అలాగే ఐశ్వర్యాన్ని దూరం చేయగలవు. మీ తెలివితేటలను వక్రీకరించే స్థితులు ఉన్నాయి, లేదా భగవంతుని మార్గదర్శనంతో మీకు శక్తిని ఇచ్చే స్థితులు ఉన్నాయి. జులై ఇరవైవ తేదీ నాడు శ్రీ ప్రీతాజీ నేను మిమ్మల్ని చాలా శక్తివంతమైన అనుభవంలోకి తీసుకొని వెళ్తాము. ఆ అనుభవం మీ జీవితంలో అష్టైశ్వర్యాలకు ద్వారం తెరుస్తుంది. ఈ రోజు చాలా శక్తివంతమైన జ్ఞానం, ధ్యానం, దీక్ష మీ జీవితంలో మీరు అనుభవిస్తారు. మనమందరం కలిసి ప్రపంచవ్యాప్తంగా శక్తివంతమైన ఐశ్వర్య క్షేత్రాన్ని, ఏకత్వ క్షేత్రాన్ని సృష్టిద్దాం. ఏ మనిషి కష్టాలు పడవలసిన అవసరం లేదు. ప్రతి మనిషి ఆనందకరమైన జీవితాన్ని జీవించడం సులభ సాధ్యం. మన వారందరికీ అద్భుతమైన జీవితానుభవం అందిద్దాం.